హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే Egg Dosa చేస్తున్నా. అది ఇట్లా 10-15 మినిట్స్లో అయిపోతుంది. ఇన్స్టెంట్ దోశ అన్నమాట ఇది. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టిన. ప్యాన్ వేడైన తర్వాత గోధుమ రవ్వ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం ఒక కప్ వేస్తున్నా నేను దీన్ని. ఆయిల్ గిట్లా ఏం వేయలేదు, ఉత్తానే ఫ్రై చేయాలి దీన్ని. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు సేమియా వేస్తున్నా. ఒక హాఫ్ కప్పు సన్న ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ. ఇవి మూడింటిని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టే ఫ్రై చేయాలి, హైలో పెట్టొద్దు, మాడిపోతాయి మొత్తం. ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది, ఇవి ఎక్కువ అవసరం లేదు. ఇదైతే మంచిగా ఫ్రై అయ్యింది. ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు నా సేమియాని రవ్వని వేసి పౌడర్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇగో ఇట్లా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ వేస్తున్నా. ఇప్పుడు ఇలా కొంచెం పెరుగు వేయాలి. పెరుగు వేసి ఉండలేకుండా మంచిగా కలపాలి దీన్ని. ఒక గయ్యంగాలు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే సన్న ఉప్మా రవ్వ ఉంది కదా, ఉండలు ఉండలు అయిపోతుంది పిండి. ఇప్పుడు ఇలా కొన్ని వాటర్ పోసుకుంటా పిండి కలపాలి మంచిగా. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నా, కొంచెం సోడా వేస్తున్నా. ఇవి రెండు వేసి మంచిగా కలపాలి ఇక పిండిని. పిండి కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేద్దాం. అప్పటి వరకు చట్నీ చేసేద్దాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయాలి, కొంచెమే ఆయిల్ వేయాలి, ఎక్కువ అవసరం లేదు. టమాటాలు వేస్తున్నా. వీటిని ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇట్లా కొంచెం ఫ్రై కాగానే ఎండుమిర్చి వేయాలి. టమాటాలు ఒక 4-5 తీసుకున్నా నేను, ఒక 10 ఎండుమిర్చి వేసిన.
ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి టమాటా ఎండుమిర్చిని ఉడకనియాలి. ఇది ఫ్రై అయిందేమో చూద్దాం ఒకసారి. బా, మస్తు ఫ్రై అవుతుంది కదా, ఫుల్ పొగలు వస్తుంది. ఇది ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క వేస్తున్నా, కొంచెం జీలకర్ర వేస్తున్నా. అట్లనే మనకు చట్నీకి సాల్ట్ ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక దీంట్లో ఒక చిన్న ఆనియన్ వేస్తున్నా. మంచిగా ఫ్రై అయింది టమాటా, ఎండుమిర్చి, ఆనియన్స్. ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసి చట్నీ చేసుకోవాలి. ఇక చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా దోశలు వేసుకుందాం. ఇక ప్యాన్ వేడైన తర్వాత పిండిని ఒక 2 గంటలు వేసి దోశ వేసుకోవాలి. 2 గంటలు వేస్తే దోశ మళ్ళా పెద్దగా మంచిగా వస్తుంది. మెల్లగా ఇట్లా అనాలి దీన్ని. చూడండి, ఇట్లా రౌండ్గా అనాలి. చట్నీ వేసి పక్కన పెట్టినాం కదా, అది ఒక స్పూన్ వేయాలి. వేసి దీనిపై నుంచి కొంచెం ఆయిల్ వేయాలి. చట్నీ పై నుంచి వేసి ఈ దోశ మొత్తం రుద్దాలి ఇట్లా. ఇప్పుడు ఎగ్ వేయాలి పైనుంచి. ఇక ఒకటంటే ఒకటి వేసుకోవచ్చు, కావాలంటే రెండైనా వేసుకోవచ్చు. నేనైతే ఒకటే వేస్తున్నా. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ వేయాలి. ఇక ఇప్పుడు దీన్ని రెండో సైడ్ తిప్పుదాం, మెల్లగా తిప్పాలి. అబ్బా మస్తు వచ్చింది చూడండి.
రెండో సైడ్ తిప్పుదాం ఇప్పుడు. అబ్బా చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిందో. ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇట్లా వన్ సైడ్ మలుద్దాం ఇక దోశని. వేడి వేడిగా ఎగ్ దోశలు అయితే రెడీగా ఉన్నాయి, మస్తు వచ్చినాయి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తే ఎట్లున్నాయో. దోశని ఇట్లా దించుకొని ఇప్పుడు దీన్ని ఇట్లా చట్నీలో ముంచుకొని, చట్నీ ఎక్కువ తింటేనే మస్తు ఉంటుంది అసలు దోశలకి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. చట్నీ స్మెల్కి అయితే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. వస్తుంది. సూపర్ అంటే సూపర్ వచ్చింది దోశ. Egg Dosa చట్నీ మామూలుగా లేదు. సూపర్. కొంచెం చట్నీ కారం కారం ఉంది కానీ మంచిగా ఉంది. మస్తు అంటే మస్తుంది. ఎప్పుడైనా మార్నింగ్ టైంలో తొందరగా అయిపోవాలనుకుంటే ఇలాంటి ఎగ్ దోశలు వేసుకొని తినండి. జల్దీ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, ఈజీగా ఇట్లా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నాకు ఎందుకో మొన్నటి నుంచి సబ్స్క్రైబ్ అనడం వస్తలేదు, ఎందుకో. సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? Thank you for watching. Bye bye.